కింద 120 నార్మల్ అమ్మా. అందుకు కంటిన్యూ చేయాలి, ఎందుకంటే ఆల్రెడీ 10 డేస్ ఉంది కదా, కంట్రోల్ అయిందా లేదా. ఒకవేళ ఏమన్నా సరిపోకపోయిందంటే పెంచాలా, సరిపోయిందంటే తగ్గించాలి. బీపీ కొద్దిగా ఎక్కువ ఉంది.
అయిపోయింది. ఇది మాత్రము కరెక్ట్.
కొద్దిగా షుగర్కి ఎంత తగ్గడానికి ఒక బలానికి టాబ్లెట్ రాస్తాను.
ఆడ బీపీ చెక్ చేస్తే ఇటుకి రావాలా?
ఇది షుగర్ది. అమ్మా, నువ్వు ఎగ్జాక్ట్ గా అక్కడ పోవద్దు, శ్రీకంఠపురం సర్కిల్ ఉంది.
నమస్తే అండి, నేను డాక్టర్ హరికృష్ణ, ఆర్థోపెడిక్ సర్జన్. ఈరోజు నా పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ జన్మదిన సందర్భంగా ఇక్కడ మెడికల్ క్యాంప్ అమర్చి ప్రజలకి హెల్త్ టిప్స్ కానీ వాళ్ళకి ఆరోగ్య సమస్యలకి ట్రీట్మెంట్ కానీ ఇవ్వడం జరుగుతుంది. సర్వోదయ హాస్పిటల్ తరపున ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. కురుబ రాష్ట్ర అధ్యక్షురాలు పరిమళ మరియు వెంకటేష్ గారి ఆధ్వర్యంలో సర్వోదయ హాస్పిటల్ తరపున ఇక్కడ వైద్య శిబిరం ఏర్పరిచి వాళ్ళకి ఉచితంగా మందులు పంపిణీ చేసి వాళ్ళ ఆరోగ్య సమస్యలు తెలుసుకొని దానికి నివారించడానికి టిప్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ సర్వోదయ హాస్పిటల్లో మనము ఆర్పిజిటి రోడ్లో కొత్తగా పెట్టడం జరిగింది. అక్కడ అడ్వాన్స్ ట్రీట్మెంట్, సర్జరీ లేకుండా ట్రీట్మెంట్ కూడా మేము వెన్నుపూసలకు కానీ లేదా కీళ్ళ మార్పిడి ఆపరేషన్స్ కానీ, వెన్నుపూస ఆపరేషన్లు, కాళ్ళు విరిగిన ఆపరేషన్లు అన్ని చేయడం జరుగుతుంది.
క్యాండిల్ తీసుకోమని.
ఆడ ఫోటో పెట్టప్ప. ఆడ ఆడ నాగేంద్ర ఆడ పెట్టాలి.
ఫోటోలు తీసుకుంటాడు.
రైట్.
టీంలన్నీ
ఓకే.
టీంలన్నీ.
రంగనాయక దుర్గా దుర్గేస్తే అట్లే రంగనాయక అందరూ దుర్గేయడము
ఫోటో
కొయ్య కొయ్య కొయ్య
కొంచెం తీసుకోండి.
అది ఇది పెట్టొద్దన్నా, రోడ్ పెట్టు.
డిఫరెంట్ ఉన్నాయి రెండు ఒకటి. మన వాళ్ళంతా లైన్ గా నిలబడి.
ఓకే.
రామ్మ, నువ్వు రా.
రికార్డ్ అవుతుంది, మాట్లాడు, రికార్డ్ అవుతుంది. ఓకే.
పద్మశ్రీ నందమూరి బాలకృష్ణ గారికి 66వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మా 37వ వార్డులో కేక్ కటింగ్ చేసి పారిశుద్ధ కార్మికులకు పట్టు చీరలు పంపిణీ చేయడం జరిగింది. పట్టు చీరలను కార్యకర్తలు మరియు అభిమానుల సమక్షంలో కేక్ కటింగ్ చేసి వారికి పంపిణీ చేయడం జరిగింది.
జై బాలయ్య, జై జై బాలయ్య,
జై బాలయ్య.
జై జై బాలయ్య. జన్మదిన శుభాకాంక్షలు.
మా బాలయ్య బాబు గారికి 66వ జన్మదిన శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.